సాధారణంగా పెస్టిసైడ్స్ అనేది మిల్లీ బగ్స్, మందారాలు అయితే మిల్లీ బగ్స్ వస్తాయండి. వే తర్వాత తెగుళ్ళు వస్తుంటాయి వీటికి, తర ఆకుముడత తెగుళ్ళు అని ఇవన్నీ. ఇప్పుడు సపోజ్ ఇది ఉందంటే చామకి తెగుళ్ళు పట్టాయండి. వీటి అన్నిటికీ నేను ఇంకా బాగా పట్టింది. నేను వేప నూనె, మా ఇంట్లో వే వేప చెట్టు ఉందండి, దాని తాలూకా లీవ్స్ నేను బాయిల్ చేసి స్ప్రే చేస్తుంటాను వడకట్టి. దానివల్ల కూడా కొంత ఇది చేస్తాను. ఓడబ్ల్యూడిసి ఒకటి బాగా పనిచేస్తుంది. ఇంకా నేను న్యాచురల్గానే పెస్టిసైడ్స్ లేదంటే ఇంగువ బాగా కూడా పనిచేస్తుందండి. ఇంగువ నీళ్ళు బాగా కలిపి అది కూడా స్ప్రే చేయొచ్చు. ఇంగువ, తర్వాత పసుపు, తర్వాత మిరియాల పొడి, ఇవన్నీ కూడా కొంచెం లైట్గా అన్ని వేసి తర్వాత అందులో కొంచెం ఓడబ్ల్యూడిసి కానీ వేప నూనె కూడా కలిపి వేస్తే సైమల్టేనియస్గా అన్ని రకాల ఆల్టర్నేట్ డేస్లో వీక్లో వేస్తే మళ్ళీ అవి ఆ రుచి మరిగి కొంచెం ఇదవుతుంది, తగ్గుతుందండి. బేసిక్గా ఈ పెస్టిసైడ్స్ రాకుండా ఉండాలంటే వీక్లీ వన్స్ అయినా స్ప్రే చేయాలండి. చేసి ఎప్పటికప్పుడు ఎండిపోయిన ఆకులు తీసేస్తుంది. గార్డెన్ అంతా నీట్గా ఉంటే ఆ ఎటువంటి పెస్టిసైడ్స్ రావండి. సీజనల్ వైజ్గా అయితే మీకు ఏవోటి తెగుళ్ళు వస్తూనే ఉంటాయి. కానీ ఆ తెగుళ్ళు రాకుండా ఉంటే ముందు గార్డెన్ నీట్గా ఉండాలి. వాటర్ స్టోరేజ్ లేకుండా డ్రైనేజ్ సమానంగా ఉందో లేదో చూసుకోవాలి. దానివల్ల కూడా మనకి కొంతవరకు మనం ఇవన్నిటికీ అరికట్టచ్చు. నాకు సివియర్గా అయితే ఏనాడు నేను పెస్టిసైడ్స్ ప్రాబ్లమ్స్ రాలేదండి. ఒక మందారాలకైతే మిల్లీ బగ్స్ బాగా వస్తుంటాయి. దానికి నేను ఆ కొమ్మలన్నీ కట్ చేసేస్తూ ఉంటాను. వంకాయలు చూసారు కదండి, వంకాయ ఇది తెల్ల వంకాయలండి, ఇవి నల్ల పొడుగు వంకాయలు, ఇగో చిక్కుడు, ఇవి కాలీఫ్లవర్ అండి. కాలీఫ్లవర్ కూడా వస్తుంటాయి. కట్ చేసేస్తుంటే మళ్ళీ పాలకూర అండి, విపరీతంగా పాలకూర వస్తుంది. నేను మొన్నే కట్ చేసాను చాలా. అది పాలకూర కూడా మేము బయట తీసుకు కొనుక్కోను. ఇది మల్బరీ అండి. మల్బరీలో చాలా బాగుంటుంది. యాక్చువల్గా చాలా ఇదిగా ఉంటుంది, స్వీట్. చాలా కాస్తుందండి చూడడానికి. ఇలా చిన్న చెట్టు అయినా ఇది ఈ కోకోపీట్ ఈ మధ్యనే వేసానండి. కోకోపీట్ వేయడం వల్ల కొంచెం గ్రోత్ బాగా వస్తుందని, అంటే కోకోపీట్ని only cocopeat, compost and soil మూడు సమపాలల్లో వేసానండి. వేయడం వల్ల కూడా గ్రోత్ బాగా వచ్చింది. ఆఖరికి మొదట్లో స్టార్టింగ్ లో చాలా చిన్న పార్ట్స్ ఉండేవండి. నేను ఇంకా గ్రోత్ బాగుంది కదా, ఇవి ఇది ఘనజీవామృతం అండి. ఈ ఘనజీవామృతం కూడా కొన్ని ప్లాంట్స్కి, ఓన్లీ ఫ్రూట్ ప్లాంట్స్కి వేస్తూ ఉంటాను తెప్పించి. అది వేయడం వల్ల ఏంటంటే మొక్క లాంగ్గా బాగుంటుంది, పెస్టిసైడ్స్ ఏవి రావు అని అంటే ఇలాగ ఘనజీవామృతం వేస్తూ ఉంటాను.